Welcome to S S T V five ప్రేక్షకులకు నమస్కారం. కుత్బుల్లాపూర్ నియోజకవర్గం ఐడిపిఎల్ కాలనీ వద్ద నూతనంగా ఏర్పాటు చేస్తున్న లెమన్ రిడ్జ్ హోటల్ను మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ముఖ్య అతిథిగా హాజరై హోటల్ను ప్రారంభించారు. ఆయనతో పాటు మాజీ ఎమ్మెల్యే కూన శ్రీశైలం గౌడ్, నర్సారెడ్డి, భూపత్ రెడ్డి, బండి రమేష్లు మంత్రితో పాటు కలిసి హోటల్ యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ, గతంలో కూడా మొదటి లెమన్ రిడ్జ్ హోటల్ను నా చేతుల మీదుగా ప్రారంభించడం జరిగిందని, అది విజయవంతంగా నడుస్తుందని ఆయన గుర్తు చేశారు. కస్టమర్లకు అనుకూలంగా మలుచుకొని మూడు బ్రాంచ్లను ఏర్పాటు చేయడం మామూలు విషయం కాదన్నారు. విశ్వసనీయత ముఖ్యమని, లెమన్ రిడ్జ్ ఎక్కడ ఉన్నా అక్కడ మీ నమ్మకంతో ప్రజలు విశ్వసనీయతతో ప్రజలే ముందుకు తీసుకెళ్తారని ఆయన అన్నారు. అంతకుముందు వచ్చిన మంత్రితో పాటు నాయకులకు హోటల్ యాజమాన్యం శాలువాలతో పాటు పూల బుకేలతో ఘనంగా వారిని సన్మానించారు.
నమస్కారం. ఈ యొక్క లెమన్ రిడ్జ్ మూడో బ్రాంచి ప్రారంభోత్సవం నారాయణ నారాయణ గారు వాళ్ళ యొక్క అభిమానులు, మిత్ర బృందం కలిసి నేను ఒకటోది ఓపెన్ చేశా, విజయవంతంగా దిగ్విజయంగా నడిచింది. రెండోది, మూడోది ఇట్లా వాళ్ళ యొక్క నిబద్ధతని, అదేవిధంగా నిజాయితీని, ఏ బిజినెస్ కావచ్చు, ఏ రాజకీయం కావచ్చు, ఏ వ్యాపారం కావచ్చు, ఏ వ్యవసాయం కావచ్చు, విశ్వసనీయత ముఖ్యం. అందుకని ఈ యొక్క లెమన్ రిడ్జికి ఎక్కడున్నా కూడా దాని యొక్క క్రెడిబిలిటీ, దాని యొక్క విశ్వసనీయత, ఆ మేనేజ్మెంట్ మీద ఉన్నటువంటి నమ్మకం కస్టమర్స్ని అదే తీసుకొచ్చుకుంటుంది. అందుకని మీరు మూడు బ్రాంచులు కూడా విజయవంతంగా నడపాలని నేను గతంలో వచ్చినప్పుడు కూడా చెప్పా. ఈ పట్టణంలో కాదు, మిగతా పట్టణాలకు కూడా మీరు వ్యాప్తి చెంది మీ యొక్క బ్రాండ్ని పెద్ద పెద్ద హోటల్స్ మాదిరిగానే మీ లెమన్ రిడ్జ్ కూడా విజయవంతంగా మీరు మీ యొక్క పట్టుదలతోటి నిర్వహిస్తున్నటువంటి సంస్థలు ముందుకెళ్లాలని చెప్పి భగవంతుని కోరు.
ఆర్గానిక్ కూరగాయలు.
వెనకకుంటే అందరికి వస్తాయి కానీ. ఒకటేమో అది వాడు, ఒకటేమో డైరెక్ట్ వాడు యూట్యూబ్ యూట్యూబ్ క్రియేట్ చేస్తుంది.
వాళ్ళు ఒక ఆయన
ఇంకా వస్తే అందరు తీసుకుందాం ఒకసారి. యా, వెయిట్, ఒక ఫోటో ఒక ఫోటో తీసుకుందాం, ఒక్క ఫోటో తీసుకుందాం సార్. ఒకసారి ఉండండి. అన్న, కొంచెం వెనక రావాలన్న, వెనక వెనక. సతీష్ అంకుల్ వచ్చాను, వెనక వెనక. వెయిట్, ఒక్క నిమిషం.
ఎవరు చేసినామని చెప్పట్లేదా?
Hearts to new responsibilities, relationships, and opportunities. The hospitality industry is a backbone of our new tourism sector.
The growth of from one branch to three branches reflects not have placed in Lemon Ridge Hotels.
Members of the Lemon Ridge Hotels family, ladies and gentlemen, the journey from the first branch to the third location.
Family continued success, prosperities, and many more milestones in the years ahead. Thank you.